ఒక ఊర్లో ఒక గుడ్డివాడు ఉన్నాడట. ఆ గ్రామానికి యేసు ప్రభు వచ్చి అతన్ని చూసి ఉమ్ము వేసి వెళ్ళి కోనేటిలో కడుక్కోమని చెబితే అతను చెప్పిన ప్రకారం కళ్ళు కనపడకపోయినా వెళ్ళి అతను కోనేటిలో కడుక్కుంటే కళ్ళు వచ్చినాయని దైవ గ్రంథం ప్రబోధిస్తుంది. యేసు ప్రభు గుడ్డివాని కన్నులు తెరిపించాడని మీ అందరికీ తెలుసు, అర్థమైంది కూడా. అయితే అసలు విషయం ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ అద్భుత కార్యాన్ని చూసినప్పటికీ ఇతనికి కళ్ళు ఎలా వచ్చినాయో అనే విషయం పట్ల యూదులు తెలిసినప్పటికీ తెలియనట్టుగా ఆ గుడ్డివాని తల్లిదండ్రులను పిలిపించి, మీ అబ్బాయికి కళ్ళు ఎలా వచ్చినాయి అని అడిగారు. ఒకవేళ యేసు ప్రభు వల్ల కళ్ళు వచ్చినాయి అని చెబితే లేనిపోని గొడవలు వస్తాయని వాళ్ళు చాలా తెలివిగా సమాధానం చెప్పారు. యూదులకు భయపడి ఏమని చెప్పారంటే, ఏమో మాకు తెలియదు బాబు, వాడికి వయసు వచ్చింది కదా, వాడినే అడగండి అని తల్లిదండ్రులు యూదులకి సమాధానం చెప్పారు. అప్పుడు కళ్ళు వచ్చినటువంటి గుడ్డివాడిని పిలిపించి, నీకు కళ్ళు ఎలా వచ్చినాయి అని అడిగితే, ఎవరో నాకు వచ్చి నన్ను స్వస్థపరిచారు అని చెబితే వాళ్ళు ఆ విషయాన్ని నమ్మలేదు. కళ్ళు వచ్చిన వాడేమో ప్రపంచాన్ని చూస్తున్నాడు, ఆ సంఘటన చూసిన వాళ్ళేమో నమ్మలేకపోతున్నారు. అందువలన బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడిందంటే, కళ్ళు లేని వాళ్ళేమో చూస్తారో, చూసేవాళ్ళేమో గుడ్డివాళ్ళు అవుతారని వ్రాయబడి ఉంది. యెషయా గ్రంథంలో కళ్ళుండి కనపడిన వాడిని, చెవులుండి వినపడిన వారిని నా యొద్దకు తీసుకురండి అని యెషయా గ్రంథంలో కూడా ప్రవక్త చెప్తున్నాడు. ఈనాడు ఈ సమాజంలో యేసు ప్రభు చేస్తున్నటువంటి ఆశ్చర్యకార్యాలు కానీ, యేసు ప్రభు చేస్తున్న స్వస్థత కార్యాలు కానీ, యేసు ప్రభు చేస్తున్నటువంటి అద్భుతాలు కానీ చూసి కూడా గుడ్డివాళ్ళైనటువంటి ఈ సమాజంలో దేవుడు అనేక మంది సేవకుని లేపుతున్నాడు. అందులో పగడాల ప్రవీణ్ గారు ఒకరు. ఆయన ప్రకటించిన సువార్త ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. ఈ సువార్త ఆగదు. ఇది రక్త విప్లవం. ఈ విప్లవాన్ని ఎవ్వరూ ఆపలేరు. దేవునికే మహిమ కలుగును గాక.